ఆగండి ఆగండి ఆగండి,
హారతి ఏమన్నా సరే ఏంటి?
ఆడదేం లేదు.
ఇంటికి అతిథులు వచ్చారండి మా ఇంటికి.
రండి,
కొత్త అల్లుడు ఏమైనా వచ్చాడు అనుకున్నారా? ఏంటి వంటలు చేశారా?
వెళ్ళి చూస్తే షాక్ అవుతావు.
వంటలు అయిపోయినాయి. ఇక గారెలు
అవునా?
ఆ,
వేసాను,
అయితే ఏదో నాకు ఇష్టమైన చేసి ఉంటారు.
మంచి వాసన వస్తుంది.
అయ్యే చూడు మరి.
ఏమండి
చికెనే ఉండే. చికెన్లోకి మా గారెలోకి చికెనే బాగుండిద్ది, ఇంకే కూర బాగు.
లోడింగ్ తెస్తా అన్నారు,
కోడే
కోడిని తెచ్చుకొచ్చాం.
లోడింగ్ తెచ్చుకొస్తారా?
కోడినే తెచ్చుకొస్తాం, వీడియో తీలా కోడినే తెచ్చుకొస్తాం.
అయిపోయిందా?
అయిపోయింది.
ఉమ్, సరే కానీ అయితే లోపల వెయిట్ చేస్తా.
అయిపోవచ్చింది, దగ్గరకు వచ్చింది.
ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మా అక్క వాళ్ళు అయితే భోజనానికి వస్తున్నారండి. దానికి ఎంతో ఇష్టమైన అయితే గారెలు అయితే నేను వేస్తున్నాను. ఇదిగోండి, గారెలకి అయితే ముందుగా నేను పిండి అనేది గ్రైండర్లో వేసేసుకున్నా, కానీ రెడీ చేసుకున్నానండి. చికెన్ అయితే కేజీ తీసుకొచ్చాము కూరకి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పచ్చి మసాలా మొత్తం నేను అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. దీంట్లో అయితే ఇప్పుడు కళాయి పెట్టి నూనె వేసాను గారెలు అనమాట. ఆ నూనె వేడెక్కలోపు ఇప్పుడు మనం కూర పొయ్యి మీద పెట్టేసుకుందాం. దీంట్లో కూడా కొంచెం నూనె వేసానండి కూరలోకే. కానీ ఇదిగోండి స్టార్ పువ్వు, రెండు ఇలాచి, లవంగాలు వేసుకుందాం. ఈ ఫ్లేవర్ అనేది అనమాట కూరకి పట్టి చాలా బాగుండిద్ది. అలానే ఇగోండి ఒక చెక్క, ఒక ఇంచు చెక్క అయితే వేసాను. ఎక్కువ వేసుకో అవసరం లేదు, ఈ మాత్రం వేసుకుంటే సరిపోయిద్ది. అలానే బిర్యానీ ఆకు కూడా వేసేసుకుందాం. ఇదిగోండి రెండు బిర్యానీ ఆకు అయితే వేసుకున్నాను. అవి నూనె వేడెక్కే లోపు మనం ఉల్లిపాయలు అవి వేసేసుకొని వేపేసుకుందాం అండి. ఎందుకంటే మళ్ళీ దాంట్లో చేయబెట్టామంటే మళ్ళీ ఇందులో చేయబెట్టలేం కాబట్టి ముందుగా మనం ఉల్లిపాయలు అవి వేసేసుకొని వేసేసుకుందాం. సిమ్లో పెట్టుకున్నామంటే నిదానంగా ఈ నూనె అనేది వేడెక్కిద్ది. అవి అలా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇప్పుడైతే ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. నేనైతే గారెలు కూడా కొంచెం ఎక్కువగా కోసుకున్నానండి, ఎందుకంటే గారెల్లో ఉల్లిపాయలు వేస్తే చాలా బాగుండిద్ది కాబట్టి నేను కొద్దిగా ఎక్కువగా కోసుకున్నాను. మనకి ఉల్లిపాయలు అనేది బాగా వేగాలన్నమాట, బ్రౌన్ కలర్లో వచ్చేసేయాలి. ఇప్పుడు అలా రావాలంటే మనం కొంచెం కల్లుప్పు అయితే కంపల్సరీగా వేసుకోవాలండి. కొంచెం కల్లుప్పు అయితే వేసుకున్నాను.
నేనైతే ఆ చికెన్లో చికెన్ ఒక మూడు నాలుగు సార్లు కడిగేసుకొని శుభ్రంగా కల్లుప్పు వేసుకొని నానబెట్టేసుకున్నానండి. కల్లుప్పు వేస్తే ఏంటంటే ముక్క అనేది మనకి పిండి పిండిగా తింటుంటే టేస్ట్గా అనిపించిద్ది అనమాట. లేకపోతే మనం మామూలుగా వేసేసుకున్నామంటే ఆ ముక్క అనేది కొంచెం లబ్బర్లా సాగిద్ది. కాబట్టి నేను కల్లుప్పు వేసుకున్నానండి దీంట్లో. ఈలోపు మనం ఆ ఉల్లిపాయలు వేగేలోపు పిండి కలిపేసుకుందాం. ముందుగా అయితే ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర
రెండు మిర్చి కూడా అయిపోయావమ్మా.
వేస్తాను. అంటే పిల్లలకి నాకు అలవాటు అయిపోయింది, పిల్లలు తినరు కదా అని.
అంటే ఎక్కువే కానీ రెండు పచ్చిమిర్చి చేస్తే టేస్ట్ బాగుంటుంది కదా.
సరే ఓ రెండు కోసి వేస్తాను. కానీ ఇదిగోండి ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసుకుందాం. రెండంటే రెండే వేస్తున్నాను, ఎందుకంటే మా పిల్లలు ఎక్కువ వేస్తే తినరు, అందుకని చెప్పి రెండే వేసుకున్నాను అనమాట. నేనైతే ఇప్పుడు ఫ్రెష్గా నూరుకున్నానండి పచ్చి మసాలా, చూసారా చాలా ఫ్రెష్గా ఉంది. అది కూడా కొంచెం వేసుకోవాలి. ఈ మసాలా వేస్తే ఏంటంటే చాలా బాగుంటాయండి గారెలు అని చెప్పి, అందుకనే నేను మసాలా వేసుకుంటాను ఎప్పుడు కూడాను. అన్నీ వేసి ఒకటి వేయడం మర్చిపోయానండి. అసలు ఇది ఒక్కటి వేగిపోతే అసలు ఇంక మనం తినడానికి కూడా పనిచేయదు.
మెయిన్నే మర్చిపోయావా? మనిషి ఉన్నాడు కానీ ప్రాణం లేనట్టు.
మొత్తం కలిపేసుకుందాం ఇలాగా. మొత్తం కలిసేలాగా శుభ్రంగా కలుపుకోవాలండి మొత్తం. ఎందుకంటే ఎక్కడెక్కడ మనం సాల్ట్ వేసాము ఉండిపోయింది కాబట్టి ఇలా మొత్తానికి చాలా బాగా కలుపుకోవాలన్నమాట.
మొత్తం మిక్స్ అయిపోవాలి ఇంకా మనకి.
చక్కగా శుభ్రంగా ఇలా కలిపేసుకుందాం. ఇదిగోండి ఇలాగ మొత్తానికి కలిపేసుకొని ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఎందుకంటే మనం ఇంకా ఈ కూర అవ్వలేదు కాబట్టి కూర వేసిన తర్వాత ఇప్పుడు గారెలు వేసుకుందాం. ముందు ఒకసారి చేయి కడిగేసుకుంటా. అసలు గారెలు రుబ్బాం కదా, జిగురు ఎక్కువగా ఉండిద్దండి మినప్పప్పు, అందుకనే. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి చక్కగా. ఇప్పుడైతే మనం మసాలా వేసేసుకుందాం. చూడండి చక్కగా వేగిపోయినాయి.
మనకి కేజీ కూర కాబట్టి
కొంచెం మసాలా ఎక్కువగానే వేసుకోవాలండి.
ఎక్కువగా వేసేసుకుందాం. మసాలా అంటే ఏం కాదులేండి, ఎక్కువ నేను గసగసాలు ఎండు కొబ్బరి అవన్నీ వేసాను కాబట్టి కొంచెం ఘాటు. గసగసాలు ఎండు కొబ్బరి అలాంటివన్నీ వేసానండి నేను. ఘాటు కూడా కొంచెం తక్కువగా వేసుకున్నాను. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు అన్నీ కలిపేసిన పేస్ట్ ఇది. అది కూడా పచ్చి మసాలా, చక్కగా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే మనం కూర వేసేసుకుందాం, తర్వాత ఉప్పు కారం అనేది వేసుకోవచ్చు. ముందుగా మనం పసుపును ఉప్పు వేసి కాసేపు కూరని ఇలా వదిలేసామంటే చక్కగా మనకి ఈ కూరలో ఉన్న వాటర్ అంతా ఊరి మనకి ఇంకిపోయింది అనమాట. అలా వేసుకున్నామంటే ఎప్పుడు ఒకే స్టైల్లో వండితే బాగోదు కదండి, ఒక్కో ఒక్కోసారి ఒక్కోలా వండితే బాగుండిద్ది. కాబట్టి ఈసారి ఎలా వండుదాం.
ఎలాగో నీళ్ళు వస్తాయి అంటున్నా కూరలో, మరి ఉప్పు కారం వేసి సరిపోతుంది, ఇంకా నీళ్ళు వేసే పని ఉండదు కదా. కొత్త స్టైల్లో ఉంటుంది, అది కూడా కొత్తగా ఉంటుంది కదా స్టైల్.
అండ్ ఇప్పుడు ఏంటంటే మనం కొంచెం పసుపును కొద్దిగా ఉప్పు వేసుకొని మూత పెట్టేసామంటే ఒక పావు గంట సేపు అలా వదిలేయాలండి. ఇదిగోండి పసుపు, పసుపు కొంచెం ఎక్కువగానే వేసుకుందాం, ఎందుకంటే మనం చికెన్ కేజీ కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. కల్లుప్పు ఇందాక మనం కూరలో వేసుకున్నాము, ఇప్పుడు ఉల్లిపాయల్లో కూడా వేసుకున్నాం కాబట్టి చూసి కొంచెంగా వేసుకుందాం. ఒకవేళ చాలా పోతే తర్వాత మనం వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇలా కలిపేసుకొని కూరని చక్కగా మూత పెట్టేసుకుందాం. ఇందులో వాటర్ ఎంత వచ్చిద్దో మీకు ఒకసారి చూపిస్తాను నేను. ఇలా పసుపు వేసుకొని ఉప్పు వేసుకొని ఇలా వదిలేసామంటే వాటర్ అనేది బాగా ఊరిద్ది అనమాట. ఆ ఊరిన వాటర్ అంతా మనకి ఇంకిపోవాలి. ఇదిగోండి ఇలా మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే దీని సంగతి అయితే చూద్దామండి. ఈ నూనె అయితే బాగా వేగింది కదా, ఒక్క నిమిషం. కూర అయితే ఇటు పెట్టేసుకున్నామండి, ఎందుకంటే అది బాగా మనకి నీళ్ళన్నీ ఇంకాలి కాబట్టి మనకు పది నిమిషాలు టైం పట్టింది. సిమ్లో పెట్టా. ఈలోపు మనం గారెలు ప్రిపేర్ చేసేసుకున్నాం అనుకోండి, సగం గారెలు తీసేస్తాం కదా, ఇంకెందుకు ఆలోచిస్తున్నాం అని చెప్పి ఇటు పక్క అయితే నేను నూనె పెట్టేసుకున్నా. ఇలా గారెలు అయితే మనం మొదలు పెట్టేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే గారెలు వేసేసుకుందాం. నేనైతే ఇదిగోండి పాల ప్యాకెట్ అయితే ఒకటి తీసేసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను. అంటే కొంచెం పాలు లోపల ఉంటాయేమోనని నీళ్ళు వేసి క్లీన్ చేశాను అనమాట. క్లీన్ చేశానంటే నూనె మంచి కాక మీద ఉంది. నేను ఏ నూనె వేడెక్కిందా లేదని రెండు ఉల్లిపాయ ముక్కలు ఉంటే వేసానండి, అందుకని అది అలా కనిపిస్తుంది అనమాట మనకి.
ఏంటంటే ఉల్లిపాయ ముక్కలు అండి ఇది ఇది వేరే ఏం కాదు.
వేగిందా లేదని చెప్పి వేసాను అన్నమాట.
నీట్గా రౌండ్గా చుట్టుకొని పాల ప్యాకెట్ మీద వేసి సదరంగా ఫ్లాట్ చేసి రౌండ్గా చిన్న హోల్ పెట్టి అలా ఆయిల్ వేసామంటే నీట్గా ఎగిపోతాయండి.
ఆహా అబ్బా మంచి కాక మీద అయితే ఉంది నూనె, చాలా చాలా కాక మీద ఉందన్నమాట. అందుకే సిమ్లో పెట్టేసుకున్నా.
మనం ఎప్పటికప్పుడు నిదానం తిప్పుకోవాలండి, చూసుకుంటూ ఉండాలి.
ఏంటి ఐదు తప్ప ఇంకెక్కువ పట్టట్లా. ఇటు వేద్దాం అనుకున్న మళ్ళీ ఇటు వచ్చేస్తుంది ఇది.
కళాయి సరే పెద్ద తీసుకుంటే
ఇలా చక్కగా ఆడుతూ పాడుతూ సరదాగా ఇలా వేసేసుకుంటే మనకి ఏముండదు. చక్కగా ఎన్ని వేయాలన్నా అన్నీ వేసేసుకోవచ్చు.
టెన్షన్ పడకూడదు, టెన్షన్ పెట్టకూడదండి. నీట్గా ఊపి మీద జాగా వేసుకోవాలి.
ఇదిగోండి నీళ్ళు చూసారు ఒకసారి కూరలో. నేను ఇంకా సిమ్లోనే పెట్టా, హైలో పెడితే ఇంకా నీళ్ళు ఇక్కడ దాకా వచ్చేస్తాయి. ఆ నీళ్ళన్నీ మనకి ఇంకిపోవాలన్నమాట. ఒకసారి తిప్పేసుకుందాం, ఎందుకంటే మనకి రెండు పక్కల పర్ఫెక్ట్గా వేగాలి కాబట్టి తిప్పుకుంటూ ఉండాలండి. దేన్ని మనం మనసు ఇష్టంతో చేయాలి, కష్టంతో చేయకూడదు అనమాట. మనం ఎంత ఇష్టపడి చేస్తే అంత బాగా నీట్గా వస్తుంది వంట అయితే మాత్రం.
మనం కూడా అంత ఇష్టంగా తినొచ్చండి. చక్కగా కూర్చొని శుభ్రంగా చిల్లిగారులు చికెన్ వేసుకొని తింటే అసలు మామూలుగా ఉండదు కదా. ఎంతమందికి ఇష్టం లైక్ అయితే వేసుకోండి చిల్లిగారు చికెన్.
వాసన అయితే గుమాయిస్తుందండి ఇప్పటికే. ఏంటో పసుపు ఉప్పు వేసాను, ఎక్కువ వేయలేదు నేను. మళ్ళీ కూర అయితే గుమాయిస్తుంది ఏంటో, ఇటుపక్క గారెల వాసన అటుపక్క కూర వాసన దంచి కొడుతుంది.
కాకపోతే అలా తినలేం కదా.
అది మా పిల్లలిద్దరికీ క్యారేజ్ అయితే కట్టలేదండి, ఎందుకంటే నేను ఇవాళ గారెలు వేస్తున్నానని చెప్తే క్యారేజ్ అయితే మా వాళ్ళ డాడీతో పంపించేయమన్నారు. ఇప్పుడు అందుకనే వాళ్ళ కోసం కొంచెం తొందరగా వేసేయాలి, టైం అయిపోతుంది. ముందు పన్నెండున్నరకు అనమాట వాళ్ళ లంచ్ టైము. మా పెద్ద పాపకి చాలా ఇష్టం గారెలు అంటే, చాలా ఇష్టంగా తినిద్ది. ఇలా చక్కగా ఇగోండి ఎర్రగా వే వేగించుకోవాలి గారెలు. ఇగోండి సూపర్ అంటే సూపర్ వచ్చినాయి,
అసలు మామూలు రాలేదండి అసలు.
చక్కగా వచ్చినాయి అనమాట. కాకపోతే వేస్తాకే మనకు టైం పట్టినా ఇలా నిదానంగానే వేసుకుందాం. చాలాసేపు అయితే నేను ఇలా వదిలేసాను. ఇగో గారెలు కూడా నాకు వేస్తాం అయిపోవచ్చింది. ఇదిగోండి లాస్ట్లో ఉంది. కారం వేసేసుకుందాం. ఇందాక కల్లుప్పును ఉప్పు వేసాం కదా, ఇప్పుడు కారం వేసేసుకుందాం.
రానా మళ్ళీ
ఎవరు వచ్చారమ్మా?
వాళ్ళే వచ్చింటారు పక్కన.
వీళ్ళు డోర్ తీయాలి కారం వేసినాక.
ఒక నిమిషం.
వస్తున్నా వస్తున్నా ఒక నిమిషం చేస్తున్నా, గేట్ తెస్తా.
ఇప్పుడు ఏదో కారం వేసుకున్నాం కదా, ఇప్పటికే మగ్గిపోయింది, బాగా మెత్తగా ఉన్నట్టున్నాయి ముక్కలు, బాగా ఉడికిపోయింది అనమాట. చాలాసేపు ఉడికిందిగా. ఇదిగోండి ఫ్రెండ్స్,
ఏమన్నా అన్నీ మనం మాట్లాడుకోమని చెప్పి వాళ్ళతో వచ్చాక
ఇప్పుడైతే వాటర్ వేసేసుకుందాం. సరిపోయిందండి ఒక లోట, ఎందుకంటే నేను దాదాపు అరగంట సేపు ఇలా వదిలేసాను అనమాట. మెత్తగా అయిపోయింది, బాగా ఉడికిపోయింది ముక్కలు. ఆ వాటర్ సరిపోయింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం.
చూడు మళ్ళీ వచ్చారు చూడు, గేట్ తీయాలి.
వెళ్దాం. ఆగండి ఆగండి ఆగండి,
హారతి ఏమన్నా ఏంటి?
ఆడదేం లేదు.
ఇంటికి అతిథులు వచ్చారండి మా ఇంటికి.
రండి,
కొత్త అల్లుడు ఏమైనా వచ్చాడు అనుకున్నారా? ఏంటి వంటలు చేశారా?
వెళ్ళి చూస్తే షాక్ అవుతావు.
వంటలు అయిపోయినాయి. ఇక గారెలు వేసాను,
అవునా? అయితే ఏదో నాకు ఇష్టమైనవి చేసి ఉంటారు.
మంచి వాసన వస్తుంది.
అయ్యే చూడు మరి,
ఏమండి
చికెనే ఉండే. చికెన్లోకి మా గారెలోకి చికెనే బాగుండిద్ది, ఇంకే కూర బాగు.
కోడిని తెస్తా అన్నారు,
కోడే
కోడిని తెచ్చుకొచ్చాం.
కోడిని తెచ్చుకొస్తారా?
కోడినే తెచ్చుకొస్తాం, వీడియో తీలా.
కోడిని తెచ్చుకొస్తాం, అయిపోయింది.
అయిపోయిందా? ఉమ్, సరే కానీ అయితే లోపల వెయిట్ చేస్తూ ఉంటా.
అయిపోవచ్చింది, దగ్గరకు వచ్చింది. వెళ్ళారు పిల్లలు స్కూల్కి వెళ్ళారా?
వెళ్ళారు.
వెళ్ళారు, ఆడు పెద్దోడు వచ్చేసాడు.
ఏ బాగాలేదంటే అండి.
మోషన్స్ అవుతుంది అంటాడు.
కూర్చో పద.
గారెలు
అమ్మయ్యా,
ఇంకేం మరి సంగతులు?
ఏమున్నాయి, రాగానే ఒక గారె తెచ్చుకున్నది. స్టార్ట్ చేసావా నువ్వు?
అప్పుడే స్టార్ట్ చేసావా?
గారెలు అంటే అంత ఇష్టం అన్నమాట.
ఎలా ఉంది టేస్ట్ మరి?
సూపర్ ఉంది,
అదిరిపోయినాయా?
అదిరిపోయినాయి. ఎందుకు నన్నే చూస్తున్నావు? ఇంకో
రాగానే స్టార్ట్ చేసావని తింటాలే, తర్వాత తింటాను. వచ్చారా నేను కలిసి తింటాను.
ఫుడ్ ఛాలెంజా?
వచ్చారో నేను కలిసి తింటాను. వెళ్ళిపోయారు అయితే పిల్లలు?
దింపా, దింపేసి లంచ్ బాక్స్ ఇవ్వాలి కాబట్టి లంచ్ బాక్స్ తీసుకెళ్ళాలి ఇప్పుడు.
ఆ, ఆహా, ఇప్పుడు తీసుకెళ్ళి ఇవ్వాలా?
టైం అవ్వస్తుందిగా, ట్యూషన్ లేదనుకుంటా.
ట్యూషన్ లేదనుకుంటగా.
ఏం మరి మెసేజ్ కూడా పెట్టలేదు కదా గ్రూప్లో.
ఏ వర్షం వస్తే పంపించేస్తారు, లేకపోతే ఉండిద్ది.
అదేలే, నిన్న కూడా పంపించేశారుగా.
ఆ,
ఉండకపోవచ్చు ఎలాగో రేపు హాలిడేగా మళ్ళీ.
తిన్నావా రాత్రి పుట్టపప్పులు? ఆ?
అసలు అదిరిపోయినాయి, మామూలుగా లేవు టేస్ట్ మాత్రం.
ఆ,
మన కష్టానికి ఫలితం దక్కిందనమాట.
బాగున్నాయా? బాగున్నాయా?
కష్టానికి ఫలితం దక్కింది.
అది
కష్టే ఫలి అన్నారు పెద్దలు. కష్టపడు ఫలితం ఆశించమాకు అన్నాడు కృష్ణ భగవాన్.
ఏ నిన్ను ఉంది అలా వచ్చారు ఇంటికి.
తింటున్నావు కదా నువ్వు?
బాగున్నాయి,
ఎలా ఉన్నాయో టేస్ట్ చూస్తున్నా.
ఆహా, ఉప్పు సరిపోయిందా లేదా చూడలేదా?
పెట్టు మీ బాగుండి పెట్టు.
సూపర్గా ఉన్నాయి గారెలు, మెత్తగా దూదిలాగా చాలా బాగున్నాయి.
మనం చెప్పకూడదు, వాళ్ళు చెప్పాలి తిని.
అందుకే వాళ్ళని చెప్పమండి, అందుకే నన్ను ఎందుకు తీసారు?
బాగున్నాయి, బాగున్నాయి.
గారెలు ఛాలెంజ్ చేద్దామా?
గారెలు ఛాలెంజ్ చేద్దాం, ఫుడ్ ఛాలెంజ్.
అందరూ పడిపోతారు నా దగ్గర.
నువ్వును మీ చెల్లి చేయండి, వచ్చారో నేను చేస్తాను.
కూర అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసేసుకొని మనం దింపేసుకుందాం అంతే, ఇంకేం అవసరం లేదు. కూర చూసారా చక్కగా ఎంత బాగుందో, దగ్గరగా వచ్చి చాలా అంటే చాలా బాగా వచ్చింది అనమాట కూర. ఇప్పుడైతే కూర అయిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇక భోజనాలు మొదలు పెట్టేద్దాం, ఇంకెందుకు ఆలస్యం, పదండి.
ఈ కోడి కూర కారు గారెలు అయితే చేసిందండి మా చెల్లి. నేను ఆల్రెడీ ఒకసారి తినేసాను ఐదు గారెలు. ఈలోపు వచ్చి వేరే పిల్లల దగ్గరికి అయితే వెళ్ళాడు, ఈలోపు నేను తినేసా. మా చెల్లి రివ్యూ చెప్పమంది, రివ్యూ కోసం చెప్తున్నా. అసలు నిజంగా ఎక్సలెంట్గా ఉంది చికెన్ అయితే, నిజంగా అద్భుతం అసలు చెప్పాలంటే. పిండి పిండిగా సూపర్ ఉంది అసలు, అదిరిపోయింది టేస్ట్. గారెలు కూడా నా ఫేవరెట్ గారెలును చికెన్ కర్రీ అనమాట.
తింటానే ఉంటా సాయంత్రం వరకు ఈ రెండు కాంబినేషన్ అయితే అంత ఇష్టం అనమాట నాకు.
ఎంత బాగుంది అయితే కూర.
అసలు కూర అయితే అసలు నో వర్డ్స్.
గారెలు
అసలు కర్రీ అయితే నిజంగా చాలా అద్భుతంగా వచ్చింది. మనం ఎప్పుడో పాతకాలంలో తినేవాళ్ళం చిన్నప్పుడు, అమ్మ వండేది చూడండి అలా వచ్చింది. పండగల కాట్లకి వండుకునే వాళ్ళు చూడండి, అది ఒక రకమైన టేస్ట్ వచ్చేది. ఆ టేస్ట్ అయితే వచ్చింది. కోడి కూర, చికెన్ కర్రీ, గారెలు అయితే అద్దరిపోయింది టేస్ట్ అయితే. నాకు చాలా అంటే చాలా నచ్చింది. మామూలుగా పొద్దున్న రమ్మంటే ఏంటోలే అనుకున్నా, ఏదో ఒకటి వండేసిద్దేమో అనుకున్నా, కానీ నాకు ఇష్టమైంది వండిందండి. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది ఇక్కడికి వచ్చి ఇది తిన్న తర్వాత. సూపర్ అంటే సూపర్ అంత టేస్ట్. ఈ ప్రాసెస్ అంతా మీకు పెట్టే ఉండిద్ది కదా, ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ కర్రీ ఎట్లా అయితే వండిందో అట్లా మీరు ట్రై చేయండి నిజంగా, లేదంటే ఈ టేస్ట్ మీరు మిస్ అయిపోతారు మీరు కనుక ట్రై చేయకపోతే. నేను ఎలా ఎంజాయ్ చేస్తానో అంతకన్నా ఎక్కువ ఎంజాయ్ చేస్తాను మీరు కూడా. ఓకే ఫ్రెండ్స్, అసలు కర్రీ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్లో నేనైతే ఇంకా ఇది కూడా తినేస్తా. నాకైతే చాలా చాలా నచ్చింది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా కనుక మన ఛానల్ని చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.
అదేంటి మేము తినొద్దా?
మీరు బాయ్ చెప్పండి, నేను తినేది నేను చెప్పేసా.
ఓకే,
ఈ వీడియో అయితే మీరు నెక్స్ట్ వీడియోలో చూద్దరు కానీ, అంటే ఫుడ్ ఛాలెంజ్ చేస్తున్నాం అనమాట, అందుకని అయితే మేము తినలేదు, లేకపోతే అందరం కలిసి తినేసేవాళ్ళం. ఓకే అయితే మనకు పెట్టేసి అయితే
మా బావ నేనైతే ఫుడ్ ఛాలెంజ్ చేస్తున్నామండి. ఎవరు గెలుస్తారో ఏంటో ఈ వీడియో తర్వాత ఈ వీడియో అనేది వచ్చింది, ఆ వీడియోలో అయితే చూసేయండి. కంపల్సరీగా అయితే ఎవరు మిస్ అవ్వద్దు. Okay friends, bye.
Bye.
Bye.